తెలంగాణ రాష్ట్రంలో అన్ని యూనివర్సిటీలలో పనిచేస్తున్న అధ్యాపకుల రిటైర్డ్ వయో పరిమితిని 60 సంవత్సరాల నుండి 65 సంవత్సరాలకు పెంపొందించడంపై హర్షం వ్యక్తం చేశారు. తెలంగాణ రాష్ట్రంలో అన్ని యూనివర్సిటీలలో పనిచేస్తున్న అధ్యాపకుల రిటైర్మెంట్ వయో పరిమితి 60 సంవత్సరాల నుండి 65 సంవత్సరాలకు పెంచడాన్ని Telangana All Universities Teachers Association స్వాగతిస్తున్నట్లు టౌటా అధ్యక్షుడు ప్రొఫెసర్ గడ్డం మల్లేష్ తెలిపారు. ఓయూలో టౌటా ఆధ్వర్యంలో ప్రొఫెసర్ జి మల్లేశం, ప్రొఫెసర్ మంగు మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డికి, మంత్రివర్గానికి, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కి కృతజ్ఞతలు తెలిపారు. రాష్ట్రంలోని అన్ని యూనివర్సిటీలలో 75% పోస్టులు ఖాళీగా ఉన్నాయని, ప్రస్తుతం 25% మాత్రమే పనిచేస్తున్నారన్నారు. యూనివర్సిటీల్లో కాంట్రాక్టు పద్ధతిలో పనిచేస్తున్న ప్రొఫెసర్లకు ఉద్యోగ భద్రతను కల్పించాలన్నారు. ఈ కార్యక్రమంలో TOUTA general secretary professor CH Srinivas, vice president doctor Chalamala Venkateswarlu, professor Mangu, professor treasurer N Narsimhulu తదితరులు పాల్గొన్నారు.
కాలంగా తెలంగాణలో ఉన్న ఉస్మానియా యూనివర్సిటీలో రిక్రూట్మెంట్ లేక ఆల్మోస్ట్ కోమాలో వెళ్ళిన పరిస్థితులు ఆల్ యూనివర్సిటీస్. ఆ దశలో మన గౌరవ ముఖ్యమంత్రి యనుమల రేవంత్ రెడ్డి గారు తన చొరవ చూపి వయోపరిమితిని 60 నుంచి 65 పెంచడం మా ఆల్ యూనివర్సిటీస్ టీచర్స్ అసోసియేషన్ ముఖ్యంగా ముఖ్యమంత్రి గారికి మరియు తెలంగాణ గవర్నమెంట్కు మరియు ఇది సహకరించిన అందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ మీ అందరికీ thanks. మా ఫ్యాకల్టీ మెంబర్స్ అందరూ ఉస్మానియా యూనివర్సిటీ కానీ అదర్ యూనివర్సిటీలో ఉన్న ఫ్యాకల్టీ అందరూ డెఫినెట్గా మీ అందరికీ రుణపడి ఉంటాము. సో ఈరోజు మాకు మా అందరి ఇంట్లో ఒక పండగ వాతావరణమే. ఎస్పెషల్లీ ఈరోజు రిటైర్ అయ్యే వాళ్ళలో వాళ్ళ ఇండ్లలో అయితే ఇక చెప్పలేము, వాళ్ళ ముఖంలో ఆనందము. మా యూనివర్సిటీలోనే ఈరోజు ఆల్మోస్ట్ ముగ్గురు 20 మంది దాకా దగ్గర దగ్గరలో ఉన్నారు. సో దీనివల్ల అంటే యూనివర్సిటీలో సీనియర్ ప్రొఫెసర్ ఒక అనుభవం డెఫినెట్గా కొరత ఏర్పడుతుంది. సో దీనివల్ల NBA కానీ న్యాక్ వెళ్ళడం అది చాలా క్లిష్టమైన పరిస్థితి.
సో ఆ పరిస్థితి నుంచి మమ్మల్ని, మా ఆల్ యూనివర్సిటీని కాపాడినందుకు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.
My last day of working, and I would have been superannuated or retired by today. By God's grace and by the grace of all the Teachers Association members, I'm still here working. I would be working and serving the institution. And I thank the Chief Minister of Telangana, Revanth Reddy Garu, and all the associated members, education members, Vice Chancellor and Registrar, who were part of this increase in the retirement age from 60 to 65.
ఈరోజు మన తెలంగాణలో ఉన్నటువంటి ఈ 12 యూనివర్సిటీలలో ఏదైతే రిటైర్మెంట్ ఏజ్ ఉందో అది 60 నుంచి 65 పెంచడం జరిగింది. దానికి ఈ అన్ని యూనివర్సిటీల ప్రొఫెసర్లు అందరము, మా టీచింగ్ ఫ్రెటర్నిటీ మొత్తము గవర్నమెంట్కి మేము ఆల్ యూనివర్సిటీస్ టీచర్స్ అసోసియేషన్ తరపున మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. చాలా హర్షణీయం, చాలా ఆనందదాయకం. మేము ఇది గత 5 సంవత్సరాల్లో మేము నుంచి ఈ వర్క్ చేస్తున్నాం. ఇది ఫైనల్గా మన ఆనరబుల్, మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు ఈ జీవో తీసుకురావడం చాలా సంతోషము. ఎందుకంటే ప్రతి నెల చాలామంది ప్రొఫెసర్లు రిటైర్ అవ్వడం జరుగుతుంది. ఈ నెల కూడా ఈరోజు అసలు ఈరోజు రిటైర్మెంట్ ఫంక్షన్ జరుపుకోవాల్సిన పరిస్థితి. అలాంటిది ఈ జీవో రావడం వల్ల అట్లీస్టు ఈ వీళ్ళందరినీ ఆపడం జరిగింది. ఎందుకంటే ముఖ్యంగా గత ఈ యూనివర్సిటీ వ్యవస్థను చూస్తే 2013లోనే లాస్ట్ రిక్రూట్మెంట్ జరిగింది. ఆ తర్వాత ఇప్పటి వరకు అసలు రిక్రూట్మెంట్ అనేది జరగలేదు. అంటే అప్పటి నుంచి రిటైర్మెంట్ అవుతూనే ఉన్నారు. అంటే ఆల్ యూనివర్సిటీలో దగ్గర దగ్గర 2800 పైచిలుకున్న, అంటే మన గవర్నమెంట్ ప్రొఫెసర్ల పోస్టులలో 2000 పైన అవి కూడా వేకెన్సీ ఉన్నది. అంటే దగ్గర దగ్గర 753 పోస్టులు వేకెన్సీ ఉన్నారు ప్రస్తుతం. మిగతా అంతా వేకెన్సీ ఉంది. అంటే 75% వరకు మనం వేకెన్సీ ఉంది. సో అలాంటి ఇంకా ఈ ఫర్దర్ చేసుకుంటూ పోతుంటే యూనివర్సిటీల పరిస్థితి చాలా అధ్వానంగా అవుతుంది. మేము చాలా బాధపడుతున్నాం. ఎప్పటి నుంచో మేము దీని గురించి రిప్రజెంట్ చేయడం జరిగింది, ఇది 60 నుంచి 65 పెంచాలని చెప్పేసి. సో ఫైనల్గా గవర్నమెంట్ రావడం, ముందుకు రావడం, మాకు చేయడం అనేది చాలా మంచిది. దీనివల్ల మేము చాలా అంటే డిఫరెంట్ అక్రిడేషన్ పోవాలనుకున్నా కానీ, నాక్ కానీ, ఎన్బిఏ కానీ, ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకింగ్ కానీ, వాటన్నిటికి వేటికి వెళ్ళినా, నేషనల్, ఇంటర్నేషనల్ ఏ ర్యాంకింగ్స్ వెళ్ళినా కానీ మన యొక్క ఫ్యాకల్టీ యొక్క క్రెడెన్షియల్ చూస్తున్నారు. సో స్టూడెంట్ టీచర్ రేషియో కూడా చాలా తేడా వస్తుంది. సో ఇంకా ఇది చేసుంటే, ఇంకా లేట్ అయి ఉంటే మాత్రం ఇంకా పరిస్థితి చాలా దయనీయంగా ఉండేది యూనివర్సిటీల పరిస్థితి. ఇది రావడం అనేది చాలా సంతోషం. ఇప్పుడు కనీసం ఇంకోటి, దీనివల్ల సీనియర్ ప్రొఫెసర్స్ ఉండడం వల్ల యూనివర్సిటీకి అంటే ప్రాజెక్ట్ తీసుకురావడానికి కానీ ఏదైనా విషయంలో చేయాలన్నా కానీ ఈ సీనియర్ ప్రొఫెసర్ల యొక్క వాళ్ళ యొక్క రోల్ చాలా ముఖ్యంగా ఉంటుంది. సో అందుకోసమే ఈ సీనియర్ ప్రొఫెసర్ల కొరత లేకుండా ఉండడానికి ఇది లాస్ట్కైనా సరే ఈ విధంగా ఈరోజు 65 పెంచడం అనేది మేమందరము Telangana all universities teachers association తరఫున యాజ్ ఎ ప్రెసిడెంట్గా మేము స్వాగతిస్తున్నాము, చాలా హర్షం వ్యక్తం చేస్తున్నాము. ఇది చాలా మంచిది కూడా మాకు. అలానే ఏదైతే ఇప్పుడు ఇంకా ఉన్నప్పటికి కూడా ఇంత తక్కువ ఫ్యాకల్టీ ఉన్నప్పటికి కూడా యూనివర్సిటీలు రన్ అవుతున్నాయి, చేస్తున్నాము. ఇంకా కాంట్రాక్ట్ వ్యవస్థ కూడా ఉంది ఇందులో. చాలామంది ఒక దగ్గర దగ్గర 1100 మంది వాళ్ళకు కాంట్రాక్ట్ వ్యవస్థలు ఉండి వాళ్ళకు కూడా ఒక వాళ్ళ ఉద్యోగ భద్రత ఇస్తూ ఉంటే ఇంకా యూనివర్సిటీలు ఇంకా బాగుపడతాయి. ఎందుకంటే ఇది ఒక్కటి ఓన్లీ సీనియర్ ప్రొఫెసర్ల రిటైర్మెంట్ కాకుండా ఆపడం మాత్రమే తప్ప ఎవరినో వేరే వాళ్ళని కాంట్రాక్ట్ వాళ్ళని టైం స్కేల్ వాళ్ళని ఏదో వాళ్ళ యొక్క ఉద్యోగం తీసుకుంటాన ఉద్దేశం కాదు. ఎందుకంటే ఇది యూజీసీ నామ్స్ ప్రకారము 65 సంవత్సరాలు, కానీ మన యొక్క స్టేట్ మాత్రమే 65. కొన్ని స్టేట్లు మధ్య మన భారతదేశంలో కొన్ని స్టేట్లలో ఇది 60 సంవత్సరాలు, మిగతా అన్నిట్లలో 63, 62, 65 ఉన్నాయి. సో ఈవెన్ మన పక్క రాష్ట్రంలో కూడా 65 సంవత్సరాలు ఉంది. సో వాటితో పాటు యూజీసీ నామ్స్ ప్రకారం ఇప్పుడు 65 తీసుకురావడం అనేది చాలా సంతోషం. అండ్ ముఖ్యంగా నా మీడియా మిత్రులందరికీ మీరు ప్రతిసారి మీరు చేసిన కృషి, మేము ఎంత చేసినా మాకు ప్రొజెక్ట్ చేసింది మీదే ఎక్కువ రోల్. ఎందుకంటే మేము ప్రతిసారి ఇక్కడ ఉన్న వాళ్ళు, సార్ ఈరోజు మీటింగ్ జరుగుతుంది, మీరు మాకు ఈ స్టేట్మెంట్ ఇవ్వండి, రిటైర్మెంట్ ఏజ్మెంట్ గురించి ఇవ్వండి, వీటి గురించి ఇవ్వండి, మీరు చాలా అడుగడుగునా మాకు తోడుగా ఉన్నారు. మీ అందరి సహకారం వల్లనే ఈరోజు మేము ఇది సాధించుకోగలిగినాము. ఇది అంత క్రెడిట్ గోస్ టు మన ఆల్ యూనివర్సిటీస్ టీచర్స్ అందరికీ, ఎవరైతే దీనికోసం పనిచేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రతి ఒక్క ఆర్గనైజేషన్కి మేము ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా మరీ ముఖ్యంగా మన గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు చేయడం ఇది, అలానే మా ఎడ్యుకేషన్ సెక్రటరీ డాక్టర్ యోగితా మేడం గారికి, అలానే higher education chairman, Telangana higher education chairman Balakrishna Reddy గారికి, ప్రొఫెసర్ బాలకృష్ణారెడ్డి గారు కూడా కృతజ్ఞత తెలియజేస్తున్నాం ఈ సందర్భంగా. సో ఈ మీడియా సమావేశం వచ్చిన మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తున్నాను.
ఈ జీవో సడన్గా రావడం వల్ల ఒకటే రోజు వచ్చింది. అంటే లాస్ట్ రోజు ఎంతమంది లబ్ధి పొందిరు అనుకోవాలి? ఒక రోజు లేట్గా వస్తే 31st కదా.
అవును,
రిటైర్మెంట్ ఎంతమంది ఉండే ఈరోజు?
మన ఉస్మానియా యూనివర్సిటీ అంటే ఇప్పుడు ఆల్రెడీ ఉన్నదే ఫ్యాకల్టీ శాతం చాలా తక్కువ ఉన్నది. అందులో కూడా ఒక ఉస్మానియా యూనివర్సిటీ ఒక్క దగ్గరనే ముగ్గురు రిటైర్మెంట్ ఈరోజు ముగ్గురు రిటైర్మెంట్.
మిగతా యూనివర్సిటీ
మిగతా యూనివర్సిటీలో కలుపుకుంటే దగ్గర దగ్గర ఆడొక ఒక 10 వరకు ఉన్నది. సో దగ్గర దగ్గర ఈ ఒక్క రోజు 10-15 మంది ప్రతి మంత్ చూసుకుంటే ఈ విధంగా చూస్తుంటే అది ఒక 10 మంది ఇంకా మళ్ళీ నెక్స్ట్ మంత్ ఆ నెక్స్ట్ మంత్ ఇలా చూసుకుంటూ పోతుంటే చాలా ఈ సంవత్సరం ఒక్క సంవత్సరం దగ్గర 200 మంది రిటైర్మెంట్ అయింది.
అదృష్టం.
అంటే 753 మందిలో 200 మంది ఈ సంవత్సరం రిటైర్ అయ్యమంటే వాళ్ళు. సో మీరు అర్థం చేసుకుని ఎంతమంది మంత్లు ఈరోజు ఎలా అవుతున్నారండి.
Serenity Model High School విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, 100% ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call 040 271 46899 and 040 271 48699.